అధికారం మత్తు దాని ముందు ఏ మత్తైనా సరే జీరో అనేసి చెప్పుకోవాలి. అంత మత్తు ఉంటుంది అధికారం అనేది. అది మంచి లక్షణమా చెడు లక్షణమా అంటే ఆ మత్తు ఉన్న వాళ్ళు చెడు లక్షణాలకే ఎక్కువగా బానిసలు అవుతూ ఉంటారు. విచక్షణను కూడా కోల్పోతూ ఉంటారు. చంపేస్తుంది అంతే విచక్షణను కూడా. అందుకే అధికారంలో ఉన్నోళ్ళు మంచి కంటే ఎక్కువగా చెడు పనులే చేస్తూ ఉంటారు. అవన్నీ ప్రజల బాగు కోసమే అనేసి మళ్ళీ వాళ్ళే బుకాయిస్తూ ఉంటారు. వాళ్ళ మీడియా ద్వారా బికా బుకాయిస్తూ ఉంటారు. పైగా అధికారంలో ఉన్నోళ్ళు తానా అంటే తందానా అనే బ్యాచ్కి బ్యాచ్లు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. వాళ్ళకేం తక్కువేం లేదు. ఈవెన్ మీడియా కూడా అంతే ఉంటుంది. ప్రజాస్వామ్య వ్యవస్థ మన ఇండియా ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికారం మత్తు దిగిపోయేలా శక్తి కేవలం ప్రజల చేతిలోనే ఉంటుంది. అధికారం నుంచి దించేయడమే మత్తుకు విరుగుడు తప్ప ఇంకేముండదు. అంతవరకు అధికారంలో ఉన్నోళ్ళ కళ్ళకు పరిపాలన అంతా కూడా మహా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. భ్రమల్లో జీవించేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ అధికారం మత్తు అనేది పైకి దాకా వెళ్ళిపోయి ఉంటుంది వాళ్ళకి. అధికారంలో ఉన్నోళ్ళు అధికారంలో ఉన్నోళ్ళకి హితవు చెవికి ఎక్కువ, ఎవరైనా ఏమైనా చెప్తే కూడా ఎక్కువ తొందరగా. పైగా మంచి చెడుల గురించి బోధించే మిత్రులు కూడా శత్రువులుగానే కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే చుట్టూ ఒక కోటరీ ఉంటుంది. ఆ కోటరీ చేరి ఆహో ఓహో అనేసి చిడతలు కొడతా ఉంటే వాళ్ళు కూడా అధికార మత్తులో జోగుతూ కాలం గడిపేస్తూ ఉంటారు. ప్రజాభిప్రాయాల్ని తెలుసుకోవాలన్న ధ్యాసే ఉండదు. ఇది ఏ ఒక్క పార్టీకో నాయకుడికో సంబంధించిన వ్యవహారం కాదు. అధికారంలో ఉన్నోళ్ళంతా ఇంచుమించు ఒకేలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇందుకు తాజాగా కూటమి ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎగ్జాంపుల్ కూడా తీసుకోవచ్చు. వీళ్ళేమన్నారు, గతంలో జగన్ అరాచక పాలన సాగిస్తున్నాడని చెప్పేసి మాట్లాడారు. ఏ ఉదాహరణలు అయితే జనానికి చెప్పారో వీళ్ళు, ఇప్పుడు వీళ్ళు చేసేది కూడా అవే. ఇప్పుడు అవే పనుల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చేస్తున్నారు. గత మూడు రోజుల నుంచి ఇదే వ్యవహారం. వీటిని ఖండించాలన్న కనీస ఆలోచన కూడా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు నారా లోకేష్ నాయుడు గారు చేయకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. మౌనం ద్వారా తెలుగుదేశం పార్టీ శ్రేణుల చర్యల్ని ప్రోత్సహిస్తున్నట్లుగానే కనిపిస్తుంది. మద్యం మత్తు కంటే అధికార మత్తు మరింత ప్రమాదకరమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలాసార్లు నిరూపించాయి. గతంలో ఇలాంటి నేరాలు ఘోరాలు ఎప్పుడూ చూడలేని చెప్పేసి జనం ముక్కున వేలే వేలేసుకునే పరిస్థితి, దుస్థితి వచ్చింది. ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్ష మీడియా ప్రధాన కార్యాలయాల మీద ఆర్గనైజ్డ్గా దాడులు చేయడం బహుశా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు కూడా మనం చూడలేదు, వినలేదు. కేవలం చేతిలో అధికారం ఉందనే ఏకైక ధైర్యంతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్షి పత్రికా కార్యాలయాల మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడులకు కూడా పాల్పడుతున్నారు.
ఐదేళ్ళు ఒకసారి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయని, అప్పుడు ప్రజా తీర్పు వ్యతిరేకంగా రావచ్చనే స్పృహ కూడా కోల్పోయారు. ఇలాంటి దుశ్చర్యలు సమాజ విచ్ఛిన్నానికి తప్ప శ్రేయస్సుకు దో దోహదం చేసేవి కానే కావని చెప్పేసి ఒకసారి వీళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ వాస్తవాలు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆయన కుమారుడైనటువంటి నారా లోకేష్ నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి తెలియనివి అనేసి కూడా అనుకోలేము. ఇలాంటి తెంపరితనం ఎందుకు వాళ్ళలో ఉందో మనకైతే అర్థం కావడం లేదు. ఇలాంటి టెంపర్తనం ఉండడం వల్ల ఇంకా రాష్ట్రం భ్రష్టు పట్టుకోవడమే తప్ప లాభం అయితే ఉండదు. ఇవన్నీ కూడా వినాశకాలే విపరీత బుద్ధి అనేసి సామెత చెప్తుంటారు. ఆ విధంగా ఆ అభిప్రాయం ప్రతి ఒక్కరిలో కూడా కలుగుతుంది. ఇప్పుడు చర్యకు ప్రతిచర్య కంపల్సరీగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రతిసారి కూడా చెప్తున్నది అదే, చర్యకు ప్రతిచర్య, మీరు విత్తి వేశారు, అది మానవుతుంది, ఎలా ఉంటుందో కూడా చూపిస్తామని చెప్పేసి పదే పదే చెప్తున్నాడు. చర్యకు ప్రతిచర్య ఉంటుందని చెప్పేసి సైన్స్ కూడా చెప్తుంది. ఇప్పుడు అదే అధికారం ఉంది కదా అని చెప్పేసి రెచ్చిపోతే రేపు అనేది ఒకటి ఉంటుంది అని చెప్పేసి గుర్తు రాకపోవడం వీళ్ళ యొక్క అసమర్థత అనుకోవాలో ఏమో మనకైతే అర్థం కావడం లేదు. ఇదంతా కూడా కేవలం అధికారం మత్తే. అధికారం నుంచి దిగిపోతే తప్ప మత్తు వదలని రాజకీయ విశ్లేషకుల అభి విశ్లేషకులంతా కూడా చెప్తున్నారు. కాలానికి చావు ఉండదు, అన్నింటికీ కాలమే సాక్షి అనేది ఒకసారి వీళ్ళందరూ కూడా మర్చిపోతున్నారు. ఈరోజు కూడా ఏలూరులో సాక్షి కార్యాలయానికి నిప్పు పెట్టేశారు. పెట్రోల్ బాటిల్ విసిరేసి అగ్గిపెట్టేసారు, తగలబెట్టేశారు. అక్కడ దెందులూరు తెలుగుదేశం పార్టీ నాయకులు నిప్పు పెట్టేసినారు, అంతే, కాలిపోయా, బొగ్గు అయిపోయా. పోలీసులు ఏం చేస్తారు? చూస్తూ ఉండడం తప్ప. వాళ్ళంతా కూడా కూటమికి అనుకూలం. వాళ్ళ మాత్రం ఏం చేస్తారో వస్తారు, చూసుకుంటారు, ఫొటోస్ వీడియోస్ తీసుకుంటారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు. ఏలూరులో వైఎస్ సాక్షి ప్రధాన కార్యాలయానికి నిప్పు పెట్టేసిన మొత్తం కాలిపోయింది. ఎవరు చేశారు? తెలుగుదేశం పార్టీ నాయకులు. దెందులూరు తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినటువంటి పనికి మాలిన పని ఇది. గత మూడు రోజుల నుంచి సాక్షి కార్యాలయం మీద, వాళ్ళ ఆఫీసుల మీద ఏ విధంగా దాడులు చేస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. ఇది ముందు ముందు ఎంతవరకు వెళ్తుందనేది అర్థం కావడం లేదు. దీన్ని ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రోత్సహిస్తున్నారే తప్ప దీన్ని ఎక్కడ కానీ ఖండించడం లేదు. ఇది సమాజానికి ఎంతవరకు అది మంచిదో మనకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మేబీ అంతా వీళ్ళు చేసేంత కూడా కరెక్టే అనేసి అనుకుంటున్నారేమో. రేపటి రోజు వచ్చినప్పుడు పరిస్థితులు మారిపోతాయి.